పోచారం సంజయ్లపై అనర్హత వేటు వేయాలంటూ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి స్పీకర్కు ఫిర్యాదు చేశారు. ఫోన్ చేస్తే స్పీకర్ స్పందించడం లేదని పోస్ట్, మెయిల్ ద్వారా ఫిర్యాదు చేశామన్నారు. పార్టీ వీడిన పోచారం, సంజయ్, దానం, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరిపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ లేఖలో కోరింది.
స్పీకర్ గారికి స్పీకర్ గారి ఈమెయిల్కి పంపించడం జరిగింది. వీరిద్దరిపైన రెండు పిటిషన్లు వారి అడ్రస్కి స్పీడ్ పోస్ట్ ద్వారా కూడా పంపించడం జరిగింది. ఇదే సందర్భంలో శాసనసభ కార్యదర్శికి కూడా పంపించడం, మరి స్పీకర్ గారికి అందజేయండి అని చెప్పి. స్పీకర్ గారు దానిపైన ఏం స్పందిస్తారు, తదుపరి వారు ఏం చర్యలు తీసుకుంటారు అనే దాన్ని బట్టి మా చర్యలు ఉంటాయి. తప్పకుండా చట్టపరంగా న్యాయపరంగా మాకున్న అన్ని అవకాశాలను వినియోగిస్తాం. వారు ఇద్దరు కూడా వారి సభ్యత్వాలు, శాసనసభ సభ్యత్వాలు రద్దు అయ్యటానికి రద్దు చేయించడానికి మేము అన్ని రకాల ప్రయత్నం చేస్తాం, చేయించి తీరుతాం.